నమస్కారం, ప్రతిధ్వనికి స్వాగతం. మరోసారి వాడివేడీగా మారింది తెలంగాణ రాజకీయం. ముఖ్యమంత్రి revanth reddy, భారత ముఖ్య నాయకుడు మాజీ మంత్రి హరీష్ రావు వ్యాఖ్యలే అందుకు కారణం. తెలంగాణ రాష్ట్ర పాలనలో పదేళ్లుగా జరిగిన తప్పిదాలు సరిదిద్దుతున్నాం అని సీఎం రేవంత్ ప్రకటించగా, హరీష్ రావు మాత్రం ఎన్నికలు ఎప్పుడు జరిగినా భారాసకు 100 సీట్లు ఖాయమంటూ ధీమా వ్యక్తం చేశారు. ఇదే నేపథ్యంలో టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ భారాస 10 ఏళ్ల పాలనతో పాటు congress 17 నెలల పాలనపై బహిరంగ చర్చకు సవాల్ విసిరారు. మరి ఈ మాటల తూటాల వెనుక అధికార congress, విపక్ష భారాస అసలు వ్యూహాలేంటి? ఇదే అంశంపై నేటి ప్రతిధ్వని చర్చలో పాల్గొంటున్న వారు చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు, congress పార్టీ ఎంపీ హైదరాబాద్ నుంచి, అలాగే రావుల శ్రీధర్ రెడ్డి గారు, భారాస సీనియర్ నాయకులు హైదరాబాద్ నుంచి. ముందుగా కిరణ్ గారు, తెలంగాణ రాష్ట్ర పాలనలో 10 ఏళ్లుగా జరిగిన తప్పిదాలు సరిదిద్దుతున్నాం అన్నారు సీఎం revanth reddy. ఈ మాటల అర్థం ఏంటి?
తెలంగాణ రాష్ట్రము 2014లో ఎప్పుడైతే తెలంగాణ రాష్ట్రం వచ్చిందో 2014లో మిగులు రాష్ట్రంగా తెలంగాణను ఆ రోజు brs అంటే అప్పుడు టిఆర్ఎస్ పార్టీ, ఇప్పుడు brs అధికారంలోకి రావడం జరిగింది. అయితే ఈ 10 ఏండ్ల పాలనలో మిగులు రాష్ట్రాన్ని అప్పుల రాష్ట్రంగా చేసి ఈరోజు దాన్ని తీసుకొచ్చి congress పార్టీ అధికారంలోకి వచ్చినాక revanth reddy గారు ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రాన్ని ఈరోజు నడిపించే ప్రయత్నం చేస్తారు. సో బంగారు తెలంగాణ కావాలన్న ఉద్దేశంతో ఆ రోజు సోనియా గాంధీ గారు ఇచ్చిన వాగ్దానాన్ని నెరవేర్చాలనే తెలంగాణలో నీళ్లు, నిధులు, నియామకాల నినాదంతో ఆ రోజు 1600 మంది బలిదానాలతో వచ్చిన తెలంగాణలో వాస్తవంగా అప్పులే మిగిలినాయి తప్ప ఉద్యోగాలు ఇచ్చిన దాఖలాలు లేవు. గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3, గ్రూప్ 4 పరీక్షలు పెట్టినటువంటి దాఖలాలు లేవు. మరి 8 లక్షల 7 8 లక్షల దగ్గర దగ్గర 8 లక్షల కోట్ల అప్పు జరిగిందంటే మనం ఎటు చూసినా కాళేశ్వరం ప్రాజెక్ట్ ఒకటే కనపడుతుంది ఆ స్థాయిలో. మిగతాయి కూడా కట్టడాలు కట్టిర్రు, కానీ అంత డబ్బు వెచ్చించే బదులు ఆ డబ్బును కనుక సరి అయిన దారిలో వినియోగించుంటే ఈరోజు నీళ్లు, నిధులు, నియామకాల నినాదం సంపూర్ణమైపోయి ఉండేది. కానీ ఈరోజు మేము అధికారంలోకి వచ్చేసరికి నెలకు 7,000 రూపాయలు మిత్తి కట్టాల్సిన పరిస్థితి వస్తుంది. ఇచ్చినటువంటి హామీలు బంగారు తెలంగాణ దిశగా నడిపియాల్సినటువంటి బాధ్యత ఉన్న revanth reddy గారు కానీ మంత్రులు కానీ ప్రజాపాలన ఇస్తూ ఈరోజు ఊర్లలోకి పోయి దీన్ని చక్కదిద్దే ప్రయత్నం వాళ్ళు ఉన్నారు. ఈ చక్కదిద్దే ప్రయత్నంలో ఏదైతే వీళ్ళు చేస్తున్న ప్రయత్నాన్ని సోషల్ మీడియా కొన్ని మాధ్యమాల ద్వారా చెడు ప్రచారం చేసి ప్రజల మనసులలో విషబీజం నాటే ప్రయత్నం మాత్రం బ్రహ్మాండంగా చేయగలుగుతుంది brs పార్టీ.
వాళ్ళ 10 ఏళ్ల పాలన గురించి మాట్లాడిన ప్రతిసారి ఏదో వక్రీకరించి మనం మాట్లాడే మాటలల్లో మధ్యన పెడు అర్థాలు తీసుకొని వాటిని తెలంగాణ ప్రజలకు పోవడానికి ప్రయత్నం చేస్తారు. కానీ వాళ్ళ 10 ఏళ్ల పాలనలో నిజంగా అన్ని లక్షల కోట్లు అప్పు ఎందుకైంది? మరి అన్ని లక్షల కోట్లు అప్పు అయినా ఈ రోజు ఇంకా కూడా ప్రజలకు ఈ రోజు మేము ఇందిరమ్మ ఇల్లులు ఇవ్వడానికి ఊర్లలో పోతే ఇంకా పేదోళ్ళు గుడిసెలలో ఉండేటోళ్ళు ఉన్నారు. ఎందుకంటే 600 స్క్వేర్ ఫీటే ఇస్తున్నాం మనం. మరి 600 స్క్వేర్ ఫీట్ ఇచ్చే ఇల్లులు కూడా తీసుకోవడానికి ఇంతమంది లబ్ధిదారులు, ఇంతమంది అంటే ఎవరికైతే ఏమంటారు బెనిఫిషరీస్ అంతమంది ముందుకు వస్తుర్రంటే మరి 10 ఏళ్ల పాలనలో వాళ్ళకి ఏం జరగనట్టే కదా. ఈ 10 ఏళ్ల పాలన ఏం జరిగిందా అంటే కుంభకోణాలు, కమిషన్ల కోసమే ఈ లక్షల కోట్లు వీళ్ళు దండగ చేసినట్టు క్లియర్గా క్లారిటీ అవుతుంది. ఈ రోజు నేను ఒకటే చెప్తున్నా, తెలంగాణలో revanth reddy గారు సంవత్సరన్నర పాలనల డిసెంబర్ 9, 2023 నాడు అధికారం చేపట్టినప్పటి నుంచి ఏదైతే ఎల్బీ స్టేడియంలో ఆ నిమిషం నుంచి మొదటి నిర్ణయమే ప్రగతి భవన్ని ప్రజాభవన్ అని మార్చి దానికి జ్యోతిరావు పూలే గారి పేరు పెట్టడమే ఒక సామాజిక దృక్పథంతో ఉన్నటువంటి ముఖ్యమంత్రి అని తెలుసుకోవాల్సిన పరిస్థితి ఉంది ఈరోజు.
Okay okay
కాబట్టి ఈ రాష్ట్రాన్ని సామాజికం వైపు తీసుకుపోవాలన్న మొదటి ఆలోచననే స్టేడియం నుంచి మొదలైంది. ప్రమాణ స్వీకారం దగ్గర నుంచి కంచెలు తొలగించి ప్రగతి భవన్ని ప్రజల కోసం ఆ రోజున్న ముఖ్యమంత్రి ప్రగతి భవన్లో ఎమ్మెల్యేలను రాని అని పరిస్థితి నుంచి ప్రజల కోసమే అధికారం ఉంటుంది, ప్రజల కోసమే మనం అధికారంలోకి వచ్చినామనే ఒకే చిన్న నిదర్శనం ఈ రోజు నేను చెప్పాల్సింది ఆ ప్రజాభవన్ని తీసుకురావడానికి.
okay okay sir, మళ్ళీ వద్దామండి. రైట్ అండి. శ్రీధర్ రెడ్డి గారు, congress వ్యాఖ్యలపై హరీష్ రావు స్పందిస్తూ ఇప్పటికీ ఎన్నికలు ఎప్పుడు జరిగినా భారసకు 100 సీట్లు ఖాయం అంటున్నారు. ఎందుకంత ధీమా?
ఇప్పుడు congress ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో పనిచేస్తున్నటువంటి యొక్క పనితీరును చూస్తే ఎవరికైనా అర్థమవుతుంది. ఇప్పుడు మా కిరణ్ కూడా తెలియక కాదు, భువనగిరి నియోజకవర్గంలో ఏం జరుగుతుందో, ఆడున్న 7 పార్లమెంట్ అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించి ప్రజల యొక్క ఆలోచన ఏందో వారికి బ్రహ్మాండం కూడా తెలుసు. ఎందుకు చెప్తున్నామంటే, ఏదైనా ఒక ప్రభుత్వం రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత అతి కొద్ది కాలంలో ప్రజల్లో పల్సనైంది అంటే అది revanth reddy గారి ప్రభుత్వం. ఇదొక అసమర్థ ప్రభుత్వము, సమన్వయం లేని ప్రభుత్వము, ప్రణాళికాబద్ధంగా కొనసాగని ప్రభుత్వం అని చెప్పేసి ప్రజలు ఇప్పటికే తీర్మానించుకున్నారు. దానికి ఏదో ఊరికే నేను చెప్పాలని చెప్పట్లేదు. ఈ ప్రభుత్వం రావడం కోసం revanth reddy గారు పిసిసి అధ్యక్షుడిగా ఇక్కడికి రాహుల్ గాంధీ గారిని, ప్రియాంక గాంధీ గారిని, సోనియా గాంధీ గారిని, మల్లికార్జున ఖర్గే గారిని చాలామందిని ఇక్కడికి పిలిపించి అనేక గ్యారంటీల పేరుతోటి ఓవరాల్గా 6 గ్యారంటీలు, అనేక డిక్లరేషన్లు పెట్టి ఓవరాల్గా 6 గ్యారంటీలు, 400కు పైగా హామీలు ఇచ్చి ప్రభుత్వంలోకి వచ్చారు.
ఫ్రీ బస్సు అనేది తప్పితే రుణమాఫీ నుంచి మొదలుపెట్టి నిరుద్యోగ భృతి వరకు అన్ని అంశాల్లో ఫెయిల్ అయ్యారు. పెన్షన్ పెంచుతామని చెప్పారు, మహిళలకు 2,500 రూపాయలు వాళ్లకు ఒక గౌరవ భృతి ఇస్తానని చెప్పారు. ఇట్లా నేను చెప్పుకుంటూ పోతే రైతు బంధును రైతు భరోసా చేసి పెంచుతామని చెప్పారు. చాలా అంశాలు చెప్పారు. ఇక 400 పైగా హామీలు అయితే ఇక స్కూటీలు ఇస్తామన్నారు, ఇది ఇస్తామన్నారు, కళ్యాణ లక్ష్మికి బంగారం ఇస్తామన్నారు, ఇక కొండ మీద కోతిని కూడా తెచ్చిస్తామని అడిగితే అనేటువంటి ఒక ఆలోచన విధానం ఆ రోజు క్రియేట్ చేశారు. ప్రభుత్వానికి బొటాబొట్టి మెజార్టీతో వచ్చారు, 1.2% డిఫరెన్స్ ఆఫ్ the total ఎలక్టరేట్లో. సరే పర్వాలేదు, మీకు ప్రభుత్వం వచ్చిందంటే తొలి రోజు నుంచే 100 రోజులలో హామీలు కంప్లీట్ చేస్తా అని చెప్పారు. 100 రోజులు పోయింది, 18 నెలలు. 18 నెలల్లో నిజంగా గుండె మీద చేసుకొని చెప్పమని చెప్పండి మా కిరణ్ రెడ్డిని కానీ లేకపోతే revanth reddy గారిని కానీ, ఈ హామీలు 100% గ్యారంటీలతో సహా పూర్తి చేయగలిగినారా? 100 రోజులు పోయి 540 రోజులు దాటిపోయింది. ఎక్కడ మీ హామీలు? మీ ప్రభుత్వం రోజు కలహాల కాపురం. ఏదన్నా అంటే kcr ప్రభుత్వం అప్పులు చేసింది. నేను ప్రతి దేశం అప్పులు చేస్తుంది, ప్రతి రాష్ట్రాలు అప్పు చేస్తుంది. ఇవాళ కూడా revanth reddy గారి ప్రభుత్వం 1500 కోట్లకు 2500 కోట్లకు అప్పులు పోయింది. చేసిన ప్రతి అప్పును కాళేశ్వరం నుంచి మొదలుపెట్టి పాలమూరు రంగారెడ్డి వరకు, తెలంగాణ రాష్ట్రానికి వచ్చే 100 ఏళ్ల వరకు సాగునీటి, తాగునీటి, పారిశ్రామిక అనేక అవసరాలకు కట్టినటువంటి ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ కోసం ప్రతి రూపాయిని అసెట్గా మార్చినాం, ప్రతి రూపాయి అప్పును ఆస్తిగా మార్చినాం, తెలంగాణ ప్రజల యొక్క ఆస్తిగా మార్చినాం. అందుకే దాని ద్వారా వచ్చినటువంటి సంపదను ఇవాళ రాష్ట్రంలో తలసరి ఆదాయం నుంచి తలసరి విద్యుత్ వినియోగం వరకు, GSDP వరకు ఎంత గ్రోత్ ఉందో కిరణ్ రెడ్డి గారికి తెలుసు, మిగతా అందరికీ కూడా తెలుసు. ఇంకో విషయం కూడా నేను చెప్పదలుచుకున్నాను. ముఖ్యమంత్రి గారి యొక్క బేల మాటలు, మంత్రుల యొక్క సమన్వయం లేని మాటలు, నన్ను కోస్తే కూడా నయా పైస లేదు అని మాట్లాడేంత బేలగా ఏదైనా ఒక రాష్ట్ర ప్రభుత్వం ఉందంటే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఉంది. మీరు ప్రభుత్వానికి పెద్ద, మీరు పరిస్థితులు ఎట్లున్నా కానీ ఒకవేళ మీ అంచనాకు తగ్గట్టు లేకపోతే ప్రభుత్వంలో విశ్వాసం నింపాలి, పెట్టుబడిదారులలో విశ్వాసం నింపాలి, ప్రజల్లో విశ్వాసం నింపి వ్యవస్థలను బాగు చేయాలి. కానీ ప్రతిరోజు తెలంగాణ రాష్ట్రం బాగలేదని చెప్పి ముఖ్యమంత్రి చెప్పడం ఏంటి? రాజకీయపరమైనటువంటి అంశాలు వేరు. కాబట్టి ఒకటే, ఇక్కడ వచ్చిన నాటి నుంచి ఇవాటి వరకు కూడా brs party హయాంలో ఇచ్చినటువంటి నోటిఫికేషన్లను కొన్ని కంప్లీట్ చేసి ఎంప్లాయ్మెంట్ ఇవ్వడమే తప్పితే దానాదీనా నేను చెప్పొచ్చేది ఏంటంటే మీరు గ్యారంటీలు కంప్లీట్ చేయలేదు, హామీలు కంప్లీట్ చేయలేదు, ప్రజల్లో ఒక అవిశ్వాసం పాదుగొల్పారు.
Okay,
ఇవాళ మొత్తం అన్ని వ్యవస్థలు అడుగంటిపోయినాయి. ఇవాళ అన్ని వ్యాపార వ్యవస్థలన్నీ కూడా ఆదాయ మార్గాలు ప్రజలకు కుంచుకుపోతూ ఉన్నాయి. కాబట్టి మీ ప్రభుత్వం మీద గ్రామాల నుంచి మొదలుపెట్టి పట్టణం వరకు పూర్తి స్థాయిలో వ్యతిరేకత వచ్చింది. అందుకే చెప్తున్నాను, మళ్ళీ kcr పాలన రావాలి, brs ప్రభుత్వం రావాలి, అభివృద్ధి సంక్షేమం అనే కాంక్షతో ఉన్నటువంటి ప్రభుత్వం రావాలని చెప్పి ప్రజలు కోరుకుంటున్నారు. కాబట్టి హరీష్ రావు గారు నిన్న అవతరణ దినోత్సవం సందర్భంగా చెప్పారు, మాకు ఎవరి పొత్తు అక్కర్లేదు, brs స్వంతంగా ఇవాళ ఎలక్షన్ పెడితే 100 సీట్లు వస్తాయి నిర్ద్వంద్వంగా చెప్తా ఉన్నాం.
రైట్ అండి, రైట్ అండి, ఓకే ఓకే ఓకే. కిరణ్ గారు, congress పార్టీ పనితీరుపై అందరిలో ముందుగా వచ్చే ప్రశ్న, 6 గ్యారంటీల అమల్లో ఎంతవరకు వచ్చారని. చర్చకు వెళితే ఈ విషయంలో స్పష్టంగా సమాధానాలు ఇవ్వగలరా?
ఒకటే 6 గ్యారెంటీ రాష్ట్ర పరిస్థితి ఉన్నటువంటికి revanth reddy గారు ఇచ్చిన మాటకు కట్టుబడి ఇవాళ శ్రీధర్ అన్న చెప్తుండు ఏమని, ఒక్క పథకం ఏది ఫ్రీ బస్సు తప్ప ఏది జరగలేదని. 21,000 కోటి ఈ భారతదేశంలోనే ఇండిపెండెన్స్ తర్వాత ఏకకాలంగా ఒక రాష్ట్ర ప్రభుత్వం రైతు సంక్షేమం కోసమో రైతు రుణమాఫీ కోసమో మొత్తం యావత్ భారతదేశంలో ఎక్కడైనా ఏ ప్రభుత్వమైనా 21,000 కోటి చేసిందా లేదా మీరు గూగుల్లో చెక్ చేయండి.
ఓకే.
ఎందుకు చేసినాం? ఆ రోజు ఆర్థిక పరిస్థితి తెలిసినా revanth reddy గారికి, ఈరోజు ఎంతో మంది ఆర్థిక నిపుణులు revanth reddy గారు అది చేసేది లేకపోవునేమో చెప్పినా ఆయన ప్రజలకిచ్చిన మాటను నెరవేర్చాలన్న పట్టుదలతోటి ఆ రోజు 25 లక్షల మంది రైతులకు ఏకకాల రుణమాఫీ జరిగిందండి. ఇది నేను మొదటి విషయం చెప్తున్నా, ఎందుకంటే దీని విషయంలో నేను పార్లమెంట్లో కూడా చర్చ చేసిన. ఇవాళ సెంట్రల్ గవర్నమెంట్ 3% కింద ఖర్చు పెడుతుంది రైతులకు సంక్షేమం కోసం, రైతాంగం కోసం. 3 లక్షల కోట్ల బడ్జెట్ ఉన్నటువంటి తెలంగాణలో 60,000 కోట్లు మొదటి సంవత్సరం అధికారంలోకి వచ్చినాక అది ఉచిత కరెంటు విషయంలో కానీ, 21,000కి రుణమాఫీ కానీ, ఇంకా ఏ అంశాలలో 500 ఏది సన్న బియ్యానికి పండించిన రైతులకు బోనస్ విషయంలో కానీ ఈ ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయంలో 20% బడ్జెట్ రైతాంగం కోసం ఖర్చు పెట్టిన ప్రభుత్వం congress ప్రభుత్వం తెలంగాణలో. అదే కాకుండా 200 యూనిట్ల కరెంటు, 500 రూపాయల సిలిండరు, గత ప్రభుత్వం గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3, గ్రూప్ 4 పరీక్షలు పెట్టడంలో వైఫల్యం చెందినాయి. కోర్టు కేసులతోటి తలమునకలై తల్లిదండ్రులు తీసుకొచ్చి ఆర్టీసీ క్రాస్ రోడ్లలో చదివించుకుంటా చదివించుకుంటా ఊర్లలో ఆస్తులు అమ్ముకునే పరిస్థితి ఉండే గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3, గ్రూప్ 4 విద్యార్థులు. మేం పట్టుదలతోటి తీసుకున్నటువంటి నోటిఫికేషన్ల నిర్ణయాన్ని ఎక్కడ తూచ పట్టకుండా ఎంత ప్రెజర్ వచ్చినా దాన్నే ఇంప్లిమెంట్ చేసి పరీక్షలు పెట్టి 51,633 ఉద్యోగాలు మార్చి 2025 లోపు ఇచ్చినాం సార్.
రైట్ అండి. Okay
ఇంకొకటి, ఈరోజు శ్రీధర్ గారు చెప్తుర్రు ఏమని, ప్రజలు ఆల్రెడీ తీర్మానించుకుర్రని.
okay
ఎందుకు తీర్మానిస్తారు? ఈ భారతదేశమే కాదు, ప్రజాస్వామ్యంలో అధికారం 5 ఏళ్ళకి ఇస్తారు.
okay
సంవత్సరంన్నరనే వాళ్ళ 10 సంవత్సరాల పాలనతోటి కంపేర్ చేసే పరిస్థితి ఉండదు.
okay
సంవత్సరంన్నరలో అన్ని ఇనిషియేట్ చేస్తున్నాము, ఆర్థిక పరిస్థితిని గాడిలో పెట్టే ప్రయత్నం చేస్తున్నాము. మాకు ఇచ్చిన 5 ఏళ్ళ అధికారంలో 5 ఏళ్ళ తర్వాత ఇదే ప్రజలు న్యాయ నిర్ణేతలు అవుతారు.
okay అండి.
వాళ్ళే రేపు ఓటేసేది, వాళ్ళే మా యొక్క పనితనాన్ని గుర్తించి దానికి మార్కులు వేసేది న్యాయ నిర్ణేతలు ప్రజలు, వీళ్ళు కాదు. వీళ్లకు అధికారంలోకి రావాలన్న ఆశ ఉండొచ్చు, కానీ ఇష్టం ఉన్నట్టు రావడానికి వీలు లేదు. ఎందుకంటే మళ్ళీ ఎన్నికలు జరగాలి. లాస్ట్ ఒక అంశం చెప్తా ఇప్పుడు ఈ అంశానికి కనెక్ట్ అయ్యి, రేపో మాపో లోకల్ బాడీ ఎన్నికలు వస్తున్నాయి. లోకల్ బాడీ ఎన్నికలు ఎందుకంటే ఆల్రెడీ గతంలో వీళ్ళు brs పార్టీ 100 సీట్లు ఇప్పుడు వస్తాయంటారు కదా, ఈ రేపటికి జూన్ 4 2024లో పార్లమెంట్ ఎన్నికల రిజల్ట్స్ వచ్చినాయి. 0 సీట్ వచ్చినాయి brs పార్టీకి. ఎందుకు వచ్చినాయండి? ఎందుకు వచ్చినాయి? 8 సీట్లు రాని బీజేపీ పార్టీకి, 8 అసెంబ్లీ సీట్లు రాని బీజేపీ పార్టీకి 8 పార్లమెంట్ సీట్లు వచ్చినాయంటే ఎవరు ఓట్లు స్విచ్ అయినాయండి?
ఓకే ఓకే
ఒకసారి ఓటర్ లిస్ట్ తీయండి, brs ఓట్లు అన్ని కూడా బీజేపీ చేసి.
రైట్ అండి, మళ్ళీ వద్దాం,
కాబట్టి నేను అనేది ఏంటంటే మాటలు మాట్లాడటం కాదు, 100 వస్తాయి, 150 వస్తాయి, 200 వస్తాయి అని.
మళ్ళీ వద్దాం, మళ్ళీ.
వాస్తవంగా రేపు లోకల్ బాడీ ఎన్నికలల్లా మేము ఎవరికి లబ్ధి చేసినామో అదే ప్రజలు రేపు నిర్ణయించుకొని సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎట్లా ఎన్నికలల్లా అయినాక తెలుస్తుంది. అప్పుడు శ్రీధర్ గారు మేము కలిసి ఇదే చర్చ చేద్దాం.
రైట్ అండి, రైట్. శ్రీధర్ రెడ్డి గారు, మమ్మల్ని ప్రశ్నించే ముందు కాళేశ్వరం నుంచి ఫోన్ ట్యాపింగ్ వరకు భారత సమాధానం చెప్పాల్సిన అంశాలు చాలా ఉన్నాయన్న congress సవాల్ను స్వీకరిస్తున్నారా?
బరాబర్ స్వీకరిస్తామండి. దాంట్లో దాచుకునేదేముందండి? వాళ్లకు చెప్పిన గ్యారంటీలు అమలు చేయలేక, చెప్పిన హామీలు అమలు చేయలేక, ప్రభుత్వం యొక్క పనితీరు మీద ప్రజలు విసిగిపోయినని తెలిసి, అన్ని వర్గాలు విసిగిపోయినని తెలిసి డైవర్షన్ స్కీములు పెడతారు. పొద్దున్న లేస్తే కాళేశ్వరం విచారణ అని చెప్పేసి ఇప్పటికి 8 సార్లు 7 సార్లు పొడిగించిండ్రు. ఏఈ దగ్గర నుంచి ఏఎన్సీ దాకా సమాచారం తీసుకున్నారు. ఇప్పుడు kcr గారికి, హరీష్ రావు గారికి, అప్పుడు ఉన్నటువంటి ఆర్థిక మంత్రి ఈటల రాజేందర్ గారికి నోటీసులు ఇచ్చిండ్రు. మేమన్నా రామని చెప్పినామా? పలానా రోజు వస్తామని చెప్పినాం. బరాబర్ ఉన్న విషయాలు చెప్తాం, పబ్లిక్ డొమైన్లో ఉంది. ఏడ కట్టినటువంటి ప్రాజెక్టులు మీ కళ్ళ ముందు ఉన్నాయి, రిజర్వాయర్లు ఉన్నాయి, పంపింగ్ స్టేషన్లు ఉన్నాయి, టన్నెల్స్ ఉన్నాయి, వందలాది కిలోమీటర్ల కాలువలు ఉన్నాయి. కాబట్టి ఉన్న చెక్ డ్యామ్ అన్నీ ఉన్నాయి. ఆ తర్వాత మీకు వచ్చేసి ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ అని ఇంకోటి చెప్పిండ్రు. హరీష్ రావు గారి మీద ఇట్లనే ఒక సిద్దిపేట ఆయన ఒక ఆయన పట్టుకొని ఒక దొంగ కేసు పెట్టిస్తే అది ఉద్దేశపూర్వకంగా కేసు, ప్రాథమిక సాక్ష్యాలు లేవని చెప్పి కోర్టు కొట్టేసింది. ఎక్కడ కూడా వెనకకు తగ్గేది లేదు. కాళేశ్వరం విషయంలో నేను స్పష్టం చేస్తూ ఉన్నాను, తెలంగాణ రాష్ట్రం భవిష్యత్తు కోసం, సాగునీరు కోసము, తాగునీరు కోసము, హైదరాబాద్లో తాగునీరు కోసము, ఇండస్ట్రియల్ నీడ్స్ కోసము, అంటే పారిశ్రామిక అవసరాల కోసము, అగ్రి అలైడ్ ఫీల్డ్స్ యొక్క డెవలప్మెంట్ కోసము దగ్గర దగ్గర 18 లక్షల ఎకరాల కొత్త ఆయకట్టు, 18 లక్షల ఎకరాల స్థిరీకరణ కోసము చేసినటువంటి ఒక world largest multipurpose lift irrigation ప్రాజెక్ట్ను ప్రజల దృష్టిలో ఒక ఫెయిల్యూర్ ప్రాజెక్టులో చూపించే ప్రయత్నము, ఒక 3 పిల్లల్లో వచ్చిన సమస్యను అడ్డం పెట్టుకొని congress ప్రయత్నం చేస్తూ ఉంది.
ఓకే ఓకే
కాబట్టి ఈ ప్రచారాన్ని ప్రజలు నమ్మరు. మీ చేదగాంధనాన్ని ఇప్పుడు ఇవాళ గోదావరి బనకచర్ల పేరుతోటి, ఒక్క నిమిషం అండి, ఏపీ ప్రభుత్వము ఇవాళ రోజుకు 2 టీఎంసీల ప్లానింగ్ చేసుకొని నీళ్లు తరలించకపోయే ప్రయత్నం చేస్తే దాన్ని ప్రశ్నించారు.
రైట్ అండి,
కానీ దాని దగ్గర revanth reddy గారు మాట్లాడను, కానీ కాళేశ్వరం తప్పు చూపించే ప్రయత్నం చేస్తారు. నువ్వు కాళేశ్వరం పెట్టుకోండి, ఫార్ములా ఏరియాస్ కేసు పెట్టుకోండి, ఫోన్ ట్యాపింగ్ పెట్టుకోండి, ఎక్కడ కూడా ఏ విచారణకు వెనుకకు పోయేది లేదు.
ఓకే సార్, విరామం తర్వాత మళ్ళీ వద్దాం సార్.
Go ahead, will take care of it.
Right. Kiran గారు, గత 17 నెలల congress పాలనలో తెలంగాణ ప్రజలకు నేరుగా లబ్ధి చేకూరిన కీలక నిర్ణయాలేంటి? ఈ విజయాలను భారాస 10 ఏళ్ల పాలనతో పోల్చి చెప్పగలరా?
భారాస 10 ఏళ్ల పాలన మొట్టమొదటి నుంచి మాట్లాడుకుందాం. 2014 2 సార్లు మేనిఫెస్టో రిలీజ్ చేసినటువంటి భారాస ప్రభుత్వం. అదేంది? 2014 మేనిఫెస్టో, 2018 మేనిఫెస్టో. ఏకకాల రుణమాఫీ అనేది ఏ రోజు కూడా భారాస చేసిన ప్రయత్నం చేయలేదు. చెప్పడం వరకే, చేయలేదు అనేది నేను ఇక్కడ congress పార్టీ ప్రతినిధిగా మాట్లాడటం కాదు, తెలంగాణ ప్రజలు గుండె మీద చేసుకొని చెప్పాలి. ఏదైతే రుణమాఫీ congress చేసిందో కంపారిజన్ 1లా రుణమాఫీ అనేది congress పార్టీ ఏకకాల రుణమాఫీ ఇచ్చినటువంటి హామీల ప్రకారం 21,000 కోట్లు చేసింది. ఇంకొక 2-3 వేల కోట్లు చేయాల్సిన అవసరం ఉంది. కొన్ని తప్పిదాల వల్ల కరెక్ట్ అక్కడ జరిగినటువంటి బ్యాంకర్కి ఆధార్ కార్డు వీటిలో జరిగిన తప్పిదాల వల్ల కొంతమందికి లబ్ధి చేకూరేది, అది కూడా ఈ మధ్య చేసే ప్రయత్నం చేస్తున్నాం. నెంబర్ 2, మేమిచ్చిన హామీ ప్రకారము వాళ్ళ హయాంలో 10 సంవత్సరంలో నెలకు 2 సంవత్సరానికి 2 లక్షల ఉద్యోగాలు ఇస్తా అని చెప్పి అధికారంలోకి వచ్చారు. అంటే 10 సంవత్సరాలల్లో 20 లక్షల ఉద్యోగాలు ఇవ్వాలి. మేము వచ్చిన తర్వాత మొట్టమొదటి సంవత్సరమే నేను ఇందాక లెక్క చెప్పిన 51,633 ఉద్యోగాలు ఇచ్చినాం. వాళ్ళు ఏమంటారు, మేము ఇచ్చిన నోటిఫికేషన్లకే మీరు ఉద్యోగాలు, మీరు ఇచ్చిన నోటిఫికేషన్, మీరు ఇచ్చిన group 1, group 2, group 3, group 3 notification ఏ రోజు కూడా కోట్లలోనే ఇరికినాయి తప్ప డిఎస్సి టీచర్ల డిఎస్సి కూడా పెట్టని పరిస్థితి వాళ్ళది. కానీ మేము వచ్చిన మొదటి సంవత్సరమే మేము ఇచ్చిన హామీలలో వీలైనంత వరకు చేయాల్సినంత వరకు 51,000 అనేది గత 14 సంవత్సరాలల్లో ఏది తెలంగాణ వచ్చిన 11 సంవత్సరాలలో అంటే 14 నుంచి 25 వరకు 55,000 ఉద్యోగాలు ఒక సంవత్సరం ఇచ్చిన దాఖలాలు congress హయాంలో జరిగింది. అది కూడా తెలంగాణ ప్రజలు నేను లేదా శ్రీధర్ గారు చెప్పింది నమ్మకుండా, ఇది ఓన్లీ డిబేటే, మేము చెప్పిన అంశాలను మీరు రీసెర్చ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది.
Right,
2, 3 ఉచిత బస్సు అని వాళ్ళే ఒప్పుకురు. మహిళలకు ఈరోజు స్వేచ్ఛగా ఉండాలి, మహిళకు శక్తి రావాలి, మహిళలకు కూడా ఫ్రీడమ్ పెరగాలన్న ఉద్దేశంతో మహిళలకు ఎక్కడ తిరిగినా కానీ ఆర్థికంగా వాళ్లకు ఎవరి మీద డిపెండ్ కాకుండా వాళ్ళ సొంత వ్యవస్థలు చేసుకునేటట్టుగా ఫ్రీ బస్ అనేది మన శ్రీధర్ గారే చెప్పారు.
okay
అది వాళ్ళ హయాంలో జరగాలి, ఈ హయాంలో జరిగింది. 200 యూనిట్ల కరెంటు, 500 రూపాయల సిలిండర్. నిన్న ఇయ్యాల నేను ఒకటే విషయం చెప్తున్నా, ఇవన్నీ కాదండి, సన్న బియ్యం ఇవాళ పేద రైతుకు బంగారు తెలంగాణలో నేను ప్రతి వారిని పేదవాళ్లను ఉన్నత స్థాయిలకు తీసుకొస్తా అని అధికారంలోకి వచ్చినటువంటి kcr ప్రభుత్వంలో సన్న బియ్యం ఇవ్వాలన్న ఆలోచన ఎందుకు రాలేదు?
okay sir,
మరి అది congress హయాంలోనే ఎందుకు వచ్చింది? ఇవాళ ఇందిరమ్మ ఇల్లుల అవకాశం ఎందుకు ఇస్తున్నాం? ఇవాళ భూభారతి పెట్టి ఎందుకు ప్రజలకు వాళ్ళకు ఉన్నటువంటి ఆస్తి సమస్యలను తగవులను పరిష్కరించే దిశగా ముందుకు ఎందుకు పోతున్నాం? ఇవాళ అలాంటి అంశాలు చాలా తీసుకుంటే ఎన్నో ప్రోగ్రామ్స్ ఈ 1.5 ఇయర్లో కంప్లీట్ చేస్తున్నాం.
right అండి,
Integrated school sir, integrated school 119 నియోజకవర్గాలల్లా 200 కోట్లు ఒక్కొక్క నియోజకవర్గానికి ఆ స్కూల్స్ పెట్టి హై స్టాండర్డ్ ఎడ్యుకేషన్, వాళ్ళు KG to PG ఉచిత విద్య ఇస్తా అని చెప్పి kcr అధికారంలోకి వచ్చిండు.
okay okay sir,
మరి అది 10 సంవత్సరాలు ఇచ్చినా కూడా ఎందుకు చేయలేకపోయింది అనేది ఈరోజు తెలంగాణ ప్రజలు ఆలోచించాల్సిన అవసరం ఉంది.
okay okay. Sridhar Reddy గారు, నిజానికి రాష్ట్రంలో ఇప్పుడు పరిస్థితులు గతంలో లేవు. త్రిముఖ పోరు స్పష్టం అనేది చాలామంది అభిప్రాయం. అయినా ఇప్పటికీ 100 సీట్లు అంటున్న ధీమాని ఎలా అర్థం చేసుకోవాలి?
శర్మ గారు, త్రిముఖ పోటీ ఉంది, త్రిముఖ పోరు ఉండబోతుందని చెప్పడం అనేది పూర్తి స్థాయిలో అవాస్తవం. అది విష్ఫుల్ థింకింగ్ కొంతమంది తప్పితే ఆ పరిస్థితులు లేవు. congress పార్టీ ప్రభుత్వం 100% ఫెయిల్ అయింది, దాంట్లో ఏం సందేహం లేదు. నన్ను కాదండి, ఆఫ్ the record మంత్రులను చెప్పుకుంటున్నారు బయట. ఇక అయిపోయిన ముచ్చట ఇది, ఏమైనా కానీ 3 సంవత్సరాలు గడపాలనే ఆలోచనలో ఉన్నారు తప్పితే వాళ్ళేమో కలకాలం సాగే పరిస్థితి కనబడతలేదు అనేది వాళ్ళకి అర్థమవుతుంది. ఒక ముఖ్యమంత్రి గారు తప్పితే ఇంకెవరు మాట్లాడతలేరు వాళ్ళ ప్రభుత్వం గురించి ఒకటి, ఎందుకంటే వాళ్ళలో ఆ విశ్వాసం కోల్పోయినరు. రెండవది, కిరణ్ రెడ్డి గారు చాలా అంశాలు చెప్పిండ్రు. నేను సరే ఆ విషయం వాటి గురించి తర్వాత మాట్లాడతా, కానీ మీరు అన్నారు త్రిముఖ పోరు ఉండదని ఎందుకంటున్నానంటే, భారతీయ జనతా పార్టీ మొన్న గెలిచినటువంటి ఎంపీ సీట్లు సరే 2 నేషనల్ పార్టీసు ఆడ ప్రభుత్వాన్ని ఏర్పరుస్తామని చెప్పి జాతీయ స్థాయి ఎన్నికలని చెప్పి అప్పుడున్న పరిస్థితులలో చేసిన ప్రచారానికి మాకు ప్రతికూలమైన ఫలితం వచ్చింది, నేను కాదనట్లేదు. కానీ వాళ్ళ రాష్ట్రంలో ప్రజలు వాస్తవాలు అర్థం చేసుకున్నారు. ఎందుకు మాకు ఓటేస్తారు? పోటీ మాకు congress కే ఉంటుంది, దాంట్లో సందేహం లేదు. ఎవరు మాకు ఓటేస్తారనే విషయాన్ని నేను చెప్తా ఉన్నాను. ఎందుకంటే ఇవాళ చాలా రకాలుగా చూసిండ్రు. ఆ రోజు 10 సంవత్సరాలు దగ్గర దగ్గర kcr గారి పాలనలో ప్రపంచంలో ఎక్కడ లేని విధంగా ఫస్ట్ ఫినాన్షియల్ ఇన్పుట్ ఇచ్చినటువంటిది రైతులకు kcr గారు.
ఓకే
క్రమం తప్పకుండా రైతు బంధు తీసుకున్నటువంటి ఒక రైతులు 40 లక్షల నుంచి 2.5 కోట్ల మెట్రిక్ టన్నుల పైగా ధాన్యం ఉత్పత్తిని చూసిన వాళ్ళు, ప్రతి గింజ కూడా వదలకుండా ప్రభుత్వం కొన్నటువంటి డబ్బులు కళ్ళ చూసిన వాళ్ళు, వందలాది రైతు వేదికలు, వేలాది మంది ఎక్స్టెన్షన్ ఆఫీసర్లు వచ్చి పనిచేసినటువంటి యంత్రాంగం, వృద్ధులకు, దివ్యాంగులకు, మిగతా అన్ని వర్గాలకు, ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం, పెన్షన్లు ఇచ్చిన వాళ్ళు.
ఓకే సార్, అదంతా ఒక ఎత్తు అయితే బీజేపీ brs
నేనేమంటున్నాను, నేను చెప్పేది ఏంటంటే బేసికల్లీ 12 లక్షల కుటుంబాలకు పైగా కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ ఇచ్చినటువంటి, ఆదుకున్నటువంటి యొక్క ప్రభుత్వం యొక్క సంక్షేమ పనితీరు, 1,32,000 పైగా ఉద్యోగాలు తీసుకున్నటువంటి యొక్క కుటుంబాలు.
ఇప్పుడు నేను త్రిముఖ పోరు ఎందుకన్నానంటే సార్, శ్రీధర్ గారు, త్రిముఖ పోరు ఎందుకన్నా అంటే ఇప్పుడు బీజేపీ brs కుమ్మక్కని congress అంటోంది, congress brs కుమ్మక్కని బీజేపీ అంటోంది, బీజేపీ congress దోస్తి అని brs అంటోంది.
ఎస్
వీటిలో ఏది నిజం? ఎవరెవరితో ఉన్నారు?
మీకు ఒకటి అర్థమైందా? కామన్గా వాళ్ళు చెప్పుకునే పేరు brs. అయితే వాళ్ళు మమ్మల్ని ఇప్పుడు బీజేపీ అయినా congress అయినా మమ్మల్ని తిడితేనే వార్తలు వాళ్ళ పేపర్లలో మమ్మల్ని రోజు తిట్టాలి, ఈ కేసు అనాలి, ఆ కేసు అనాలి, మీరు పని చేయలేదనాలి, మాకు ఏం అవసరం ఉండి నాకు అర్థం కాదు. ఇప్పుడు బీజేపీతో మేము ఎందుకు పొత్తుకుపోవాలి? congress మాకు ఇక్కడ ప్రత్యర్థేనా, వాళ్ళకు చేతగాక మమ్మల్ని బూచిగా చూపించి, ఎందుకంటే ఇక్కడ మైనార్టీ ఓట్లను మాకు దూరం చేయాలి, లేకపోతే కొన్ని వర్గాలను దూరం చేయాలి అనేటువంటి ఒక ప్రయత్నం congress వాళ్ళది. బీజేపీ ఏంది, congress కంటగడితే వాళ్ళకు ఉండే ఏమంటారు వెసులుబాటు వాళ్ళకు ఉంటుంది. ఎవరి పొత్తు అక్కర్లేదు. ఈ రాష్ట్రంలో 2 సార్లు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినటువంటి brs పార్టీ kcr గారి నేతృత్వంలో, మళ్ళీ చెప్తున్నాము, వితౌట్ ఎనీ అలయన్స్ గవర్నమెంట్కు పోతాం, గవర్నమెంట్ వస్తుంది, మాకు గెలుస్తాము.
ఓకే
ఇప్పుడు రేపు పొద్దున స్థానిక సంస్థల ఎలక్షన్ జరుగుతున్నాయి.
ఓకే అండి, ఓకే అండి, కంక్లూడ్ చేయండి సార్.
నేను మా కిరణ్ రెడ్డి గారిని కానీ ఒక్క నిమిషం అండి, congress వాళ్ళకి అడుగుతా ఉన్నా, 100% ఇగో ఈ ఊర్ల గ్యారంటీలు మొత్తం అమలు చేసినామని చెప్పి పోయి అడగలుగుతారు ఎక్కడన్నా?
ఓకే
100% మొత్తం 100% రుణమాఫీ అయిన గ్రామాలనే మేము ఓట్లు అడుగుతాము స్థానిక సంస్థలకు చెప్పగలుగుతారా?
ఓకే, అల్టిమేట్గా మీరు ఉన్నారు అంతే.
పెంచినటువంటి పెన్షన్ వచ్చినోడే ఓటేమని చెప్పగలుగుతారా?
ఓకే,
రైతు భరోసా తెచ్చిందని చెప్పగలుగుతారా? వాళ్ళనే ఓట్లు అడుగుతారా?
right right అండి కిరణ్,
నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నాను, రేపు పొద్దున మీరు స్థానిక సంస్థలు చూస్తారు.
రైట్ అండి శ్రీధర్ గారు,
త్రిముఖ పోటీ లేదు, పోటీ కొద్దిగా congress తో ఉంటుంది. We will be emerging as winner, there is no doubt about it.
right. Kiran గారు, రాజకీయంగా చేసుకునే ఎలాంటి ప్రకటనలకైనా తుది టెస్ట్ ఫీల్డ్ ఎన్నికలే. అందుకు ముందున్న అవకాశం పంచాయతీలు, స్థానిక సంస్థల పోరే. ఈ విషయంలో ధీమాగా ఉన్నారా? బ్రీఫ్గా చెప్పండి.
నేను సింపుల్గా చెప్తున్నా, ఈరోజు ఈ 10 సంవత్సరాల పాలనల ఎవరెవరికైతే ఈరోజు ఫ్రీ బస్సు ద్వారానో, 200 యూనిట్ల కరెంటు, 500 రూపాయల సిలిండరో, సన్న బియ్యమో ఏ బెనిఫిషరీకి అయితే వచ్చిందో మేము డెఫినెట్గా వాళ్ళందరినీ కూడా కలిసి ఈరోజు congress పార్టీ హయాంలో జరిగినటువంటి ఈ ప్రజాపాలనను వాళ్లకు వాళ్ళే జడ్జిలు కాబట్టి, వాళ్ళే న్యాయ నిర్ణేతలు కాబట్టి ప్రతి ఊర్లో, అంటే ఒక పార్లమెంట్ ఎన్నిక అంటే 2100 బూతులు నేనున్న పార్లమెంట్లో, ఒక అసెంబ్లీ ఎన్నిక అంటే 300 బూతులు ఉంటాయి. ఈ రోజు జరిగే ఎన్నికలల్లో కేవలం 2 బూతులు, ఒక మండలంలో ఒక జెడ్పీటీసీ నిలబడాలంటే 40 నుంచి 50 బూతులు.
రైట్ అండి, రైట్ అండి, కంక్లూడ్ చేయండి.
కాబట్టి డెఫినెట్గా మేము ఓటర్ టు ఓటర్ కాంటాక్ట్ అయ్యి, ఇప్పుడు శ్రీధర్ గారు చెప్పినట్టు మేం మాటలు కాదు చేతలు చేసి చూపిస్తాం.
Right sir,
డెఫినెట్గా congress పార్టీ పథకాలను చూసి Telangana ప్రజలు,
okay sir,
Sharma గారు.
లబ్ధిదారులందరూ కూడా ఈ రోజు congress వైపు మొగ్గు చూపుతారని తెలియజేస్తున్నాను.
రైట్ సార్, ధన్యవాదాలు శ్రీధర్ గారు, అలాగే కిరణ్ గారు. ఇది నేటి ప్రతిధ్వని. నమస్కారం.